సాధారణ ప్రజలు విమాన ప్రయాణం చేయాలంటే వేలు, లక్షలు వెచ్చించాల్సిందే. అయితే ఒక్కోసారి సదరు ఎయిర్లైన్స్ అందించే క్రేజీ డీల్స్ ద్వారా భారీ డిస్కౌంట్ లభిస్తూ ఉంటుంది. అమెరికాలోని వాషింగ్టన్ నుంచి ముంబై వెళ్లేందుకు 50 నుంచి 90 వేల వరకు ఖర్చు పెట్టాల్సిందే. కానీ తనకు ఇంటర్నెట్లో ఓ క్రేజీ డీల్ దొరికినట్లు ఫాల్గున్ అనే యూజర్ సోషల్ మీడియాలో చెప్పుకొచ్చాడు. కేవలం 19 వేలకే కనెక్టింగ్ ఫ్లైట్ ప్యాకేజీ కనుగొన్నట్టు స్క్రీన్ షాట్లను సైతం ఎక్స్లో షేర్ చేశాడు. ఈ నమ్మశక్యం కాని ధరలతో నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. దీంతో ఈ పోస్ట్ను 1.5 లక్షల మంది వీక్షించారు. ఏప్రిల్ 25న జర్నీ కోసం టికెట్ బుక్ చేసేందుకు ప్రయత్నించినట్లు ఫాల్గున్ చెప్పాడు. వాషింగ్టన్ టు ముంబై ఫ్లైట్ ప్రయాణ ఖర్చు 19,000 అంటూ స్క్రీన్ షాట్లను సైతం పంచుకున్నాడు. పేమెంట్ పేజ్ వరకు వెళ్లానని, రెండు సాధారణ చెక్ ఇన్ బ్యాగ్లను కూడా యాడ్ చేసినట్టు చెప్పి ఆశ్చర్యపరిచాడు. ఇదెలా సాధ్యమంటూ ఎదురు ప్రశ్నించాడు. వాషింగ్టన్ నుంచి ముంబై వెళ్లేందుకు అనేక ట్రావెల్ ఏజెన్సీల ఎకానమీ టికెట్ను ఆ స్క్రీన్ షాట్లో చూడొచ్చు. ఫ్లైట్ నెట్వర్క్ చౌకైన టికెట్ను 18,770 రూపాయలకు విక్రయిస్తున్నట్టు తెలుస్తోంది. గోటోగేట్ 19,332, క్లియర్ ట్రిప్ 19,815కి ఆఫర్ చేస్తున్నాయి. ఈ విమానం వాషింగ్టన్ డల్లెస్ నుంచి టేకాఫ్ అయి వయా జెడ్డా ముంబైకి చేరుతుంది.